Hi hello friends, welcome to our channel La-Li-Tha's. ఈరోజు స్పెషల్ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు ఫ్రైడే కదండి, అందుకే ఒక స్పెషల్ రెసిపీ చేశాను. ఎప్పుడూ రొటీన్గా పాయసం అది చేస్తూ ఉంటాం కదా, రైస్తో సేమియాతో అలా. ఈసారి అలా కాకుండా డిఫరెంట్గా చేశాను. ఇవేంటో మీరు గెస్ చేయగలరా? చాలామందికి తెలిసే ఉంటుంది. ఇవి కొర్రలండి. వీటిని కొర్ర బియ్యం అని కూడా అంటారు. మేము చిన్నప్పుడు ఎక్కువగా తినేవాళ్ళం. మా నానమ్మ ఎక్కువగా కొర్ర బియ్యంతో పాయసము అలా చేసేది, చాలా టేస్టీగా ఉండేది. ఇప్పుడైతే వీటి గురించి అసలు మర్చిపోయాము. నాకు చాలా రోజుల తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది. ఇంతకు ముందు కూడా అప్పుడప్పుడు నాకు ఎప్పుడైనా గుర్తొచ్చినప్పుడల్లా చేస్తూ ఉంటాను. అప్పట్లో మా నానమ్మ ఆ స్టైల్లో చేసేది. ఇప్పుడు దానికి నేను కొంచెం మోడర్న్ టచ్ ఇచ్చి మన స్టైల్లోకి చేంజ్ చేసి చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి, నిజంగా అమృతంలా ఉంటుంది. మీరు వెంటనే వెళ్ళి Korralu తెచ్చేసుకోండి, ట్రై చేయండి తప్పకుండా. అయితే ఇప్పుడు పాయసం ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా కొర్రల్ని ఒక 4 to 5 times అండి నీట్గా కడుక్కోవాలి. చెత్త కానీ కొంచెం డస్ట్ అలా బాగా ఎక్కువగా ఉంటుంది, చిన్న చిన్న గ్రెయిన్స్ కదా, అందుకని చెప్పి మనము 4 to 5 times కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత వాటిని ఉడికించుకోవాలి. వాటర్లో వేసి ఉడికించుకునే దగ్గర కొంచెం దగ్గర తొందరగానే ఈజీగానే ఉడికిపోతాయి. అప్పుడు దాంట్లో పాలు వేసుకోవాలి. నేనైతే ఎక్కువ పాలు వేస్తాను. పాలల్లో కూడా బాగా ఉడకాలి. ఉడికిన తర్వాత దీంట్లో నేను ఒక పేస్ట్ రెడీ చేసుకున్నాను అనమాట. దానికోసం పచ్చి కొబ్బరికి పైన తోలు ఉంటుంది కదా, అది తీసేసి వైట్గా ఉండాలన్నమాట. అది ప్లస్ నానబెట్టుకున్న బాదం పప్పు, నానబెట్టుకున్న జీడిపప్పు వేసి కలిపి పేస్ట్ చేసేసుకున్నాను. ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేశాను.
ఆ పేస్ట్ వేసిన తర్వాత కొద్దిసేపు ఉడకాలి. ఉడికిన తర్వాత మనము బెల్లం వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. షుగర్ కావాల్సిన వాళ్ళు షుగర్ కూడా వేసుకోవచ్చు. అలా చూసారు కదా, బెల్లం అంతా కరిగిపోయింది, కుతకుత ఉడుకుతూ ఉంది కదా. ఇప్పుడు మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఇలాచీ పౌడర్ వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. అలాగే మనము డ్రై ఫ్రూట్స్ అలా నేతిలో వేయించి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, మీ ఇష్టమే. నేనైతే వేస్తున్నాను. నేతిలో వేయించి చక్కగా మీ దగ్గర ఏమి అవైలబుల్గా ఉంటే అవి వేసుకోండి. చూసారు కదా ఎంత ఈజీగా పాయసం అయితే రెడీ అయిపోయింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు పిల్లలకి పెడుతూ ఉండాలి, లేదు అంటే అసలు వాళ్ళకి వాటి గురించి అసలు తెలవని కూడా తెలవదు. అందుకే మనం రైస్ కొంచెం అంటే రైస్ తినాలి కాదని చెప్పను, అది కొద్దిగా అవాయిడ్ చేస్తూ అప్పుడప్పుడు మధ్య మధ్యలో మంత్లీ వన్స్ అయినా సరే ఇది కొంచెం చేసి పెడితే. ఇవనే కాదండి, కొర్రలతో పాటుగా ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి మార్కెట్లో. మన జనరేషన్ వరకు వీటి గురించి కొంచెమైనా నాలెడ్జ్ ఉందండి. మన పిల్లలకైతే అసలు ఏమీ తెలియదు. అప్పుడప్పుడు మనం ఇలా చేసి పెడుతూ ఉంటే వాటి గురించి మనం చెప్పొచ్చు వాళ్ళకి, వాళ్ళకు కూడా నచ్చుతుంది. ఇప్పుడు ఈ ఫుడ్స్కి అలవాటు పడిపోయి అసలు నచ్చట్లేదు కదా, కానీ మనం చేసి పెడితే ఖచ్చితంగా లైక్ చేస్తారండి. మీలో ఎవరికైనా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel. Thank you.